హలో ఎవరివన్, అందరు ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. సో నేనైతే ఎంత వెయిట్ ఉన్నానో మీరు చూస్తూనే ఉన్నారు. సో నేనైతే ఈరోజు ఒక వీడియోలో అయితే సో weight loss గురించి అయితే ఒక మంచి మంచి టిప్స్ చెప్పాలని అనుకుంటున్నాను. ఆల్రెడీ ఇంకోటి ట్రై చేస్తున్నాను. సో దానికి ఏమేమి కావాలో ఇంగ్రీడియంట్స్ మీకు చూపిస్తాను, ఓకేనా? సో ముందుగా అయితే అసలు వీడియోని అయితే స్కిప్ చేయకండి. ఇదైతే చాలా చాలా యూస్ఫుల్ అవుతుంది వెయిట్ లాస్కు. సో ఎందుకంటే నేను కూడా చూడండి ఎలా ఉన్నానో. సో ఇప్పటి నుంచి ట్రై చేయాలని అయితే నేనైతే ఇది నేను వాడుతున్నాను. సో నేను వాడింది కూడా నా సబ్స్క్రైబర్స్ ఎందుకు తెలియకూడదు అని అయితే నేను వీడియో తీసాను అన్నమాట. సో నేను ఏమేమి యూజ్ చేస్తున్నానో స్కిప్ చేయకుండా అయితే వీడియో చూసేద్దాం, వీడియోకి వెళ్ళిపోదాం. సో నేను ఏమేమి వాడుతున్నానో అయితే మీకు చూపిస్తాను అన్నమాట. సో ఇది చూడండి, వాము తెలిసే ఉంటుంది మీకు ఈ వాము. అండ్ ఇది జీలకర్ర. సో ఇదైతే సోంపు అన్నమాట. ఇవి అన్నీ తెలుసు కదా మీకు, సోంపు అండ్ జీలకర్ర, ఇది వాము. ఇది ఎంతెంత క్వాంటిటీలో నేను తీసుకుంటానో మీకు చూపిస్తాను. సో ఒకటి ఇంకా ఒక మంచి ఇంగ్రీడియంట్ వేయడం వల్లనే మనకు weight loss అనేది కనిపిస్తుంది, ఓకేనా? మీకు ఇది ఎంతెంత క్వాంటిటీలో వేయాలో నేను చూపిస్తాను. ఇది ఆల్మోస్ట్ 10 10 రూపీస్ అన్నమాట. 10 10 రూపీస్ నేను తీసుకున్నాను, ఎందుకంటే ఫస్ట్ టైం యూజ్ చేస్తున్నాను కాబట్టి చాలా జాగ్రత్తగా యూజ్ చేయాలి, మళ్ళీ వేస్ట్ చేయకూడదు కదా. చూడండి, వాము ఇది తీసుకున్నాను. సో ఎంత ఉంది, ఈ గీత కంటే కొంచెం కిందనే ఉన్నది కదా. సో మిగతా కూడా ఇంతే సేమ్ తీసుకోవాలి. సో ఇంతే తీసుకోవాలన్నమాట. నేను జీలకర్ర తీసుకుంటున్నాను. సో చూడండి, అది కూడా సేమ్ ఉంది. చూడండి, అన్నీ ఒకటే క్వాంటిటీలో తీసుకోవాలి. సో సోంపు తీసుకుంటున్నాను. చూడండి, కరెక్ట్ ఉన్నాయి అన్ని క్వాంటిటీలో. సో మనం అన్నీ ఒకటే క్వాంటిటీలో తీసుకోవాలి, ఏది తక్కువ ఎక్కువ అలా తీసుకోకూడదు. సో నేను ఫైనల్గాని కాదు ఒకటి చూపిస్తాను. సో అది వేయడం వల్లనే weight loss అనేది చాలా తొందరగా మనం అవుతాము. సో అది చూపిస్తాను. సో ఇది చూడండి, ఇది నల్ల జీలకర్ర అంటారు దీన్ని. సో ఇది కూడా నేను 10 రూపీస్ తెప్పించాను, ఎందుకంటే నేను ఇది మనం తక్కువనే వేసుకోవాలి, ఇది చేదుగా ఉంటుంది, మీ అందరికి కూడా తెలుసు. సో అదైతే నేను ఎంత క్వాంటిటీలో తీసుకున్నానో మీరు చూసింది కదా. సో ఇది జీలకర్ర, నల్ల జీలకర్ర ఇది. సో ఇది నేను ఎలా తయారు చేస్తానో స్కిప్ చేయకుండా జాగ్రత్తగా చూడండి, weight loss అయ్యే వాళ్ళు, ఓకేనా? మనమైతే వీటిని వేయించుకోవాలి. సో హీట్ అయిపోయింది, సోంపు వేయించుకుంటున్నాను.
సో ఇది హెల్త్కి కూడా చాలా మంచిది. సోంపు అయినా, జీలకర్ర అయినా, వాము అయినా మంచిగా డైజెషన్ కూడా అవుతుంది. కొంచెం తిన్న తర్వాత అట్లా నోట్లో వేసుకున్నా కానీ చాలా బాగుంటుంది అన్నమాట. సోంపు, జీలకర్ర ఇవన్నీ. సో నల్ల జీలకర్ర కూడా చాలా మంచిది. దాంట్లో ఐరన్, కాలుష్యం ఉండడం వల్ల హెల్త్కి మంచిది. ఇది అయితే కరోనా టైంలో కూడా చాలా బాగా యూజ్ చేశారు అందరూ. సో కొందరు తెలియకపోవచ్చు. ఇదైతే ఆల్మోస్ట్ వేగిపోయింది, తీసుకుందాము. సో తీసుకుందాము. నెక్స్ట్ జీలకర్ర వేయించుకుందాం. సో నేనైతే ఎన్నో వాడి చూసాను, కొంచెం ఏది నాకు ఇంప్రూవ్ అవ్వలేదు. సో ఇది లాస్ట్గా వాడి చూద్దాము అని అనిపించి నేనైతే ఇది ట్రై చేస్తున్నాను. ఇప్పటికీ 1 మంత్కి నేను ఇంకా నా weight loss అనేది మీకు చూపిస్తాను. సో చాలామంది అంటున్నారు ఇది ఒకసారి ట్రై చేయండి, ఇది ఒకసారి ట్రై చేయండి అని. సో అందుకనే ట్రై చేస్తున్నాను. సో ఇది కూడా వేగిపోయింది, తీసేసుకుందాము. సో సోంపు కూడా వేయించుకోవాలి. సోంపు కూడా చాలా మంచిది, తెలిసే ఉంటుంది మీ అందరికీ. మళ్ళీ ప్రత్యేకంగా నేను కూడా చెప్పాల్సిన అవసరం లేదు. మనకు డైజెషన్కు బాగా యూజ్ అవుతుంది అన్నమాట. సో తిన్న తర్వాత కొంచెం అట్లా వేసుకోండి, చాలా మంచిది పిల్లలకు కూడా. ఇది పాలిచ్చే తల్లులకు, దాని వాళ్ళకు వీళ్ళకు దేనికైనా పర్లేదు, అందరికీ యూజ్ అవుతుంది. సో ఇంకా మన పిల్లలకు కూడా మంచిది. ఎందుకు అని అంటే నాకు కూడా ప్రియాంశి ఉంది కదా. సో కొందరు డౌట్ పడుతూ ఉంటారు, మేము పాలు ఇస్తాం కదా పిల్లలకి, ఏం ప్రాబ్లం లేదా అంటారు. సో ఏం ప్రాబ్లం లేదు, అందరికీ మంచిది. కావాలంటే మీరు గూగుల్లో కూడా సెర్చ్ చేసి చూడొచ్చు, చాలా మంచిది, ఏమో డౌట్ పడాల్సిన అవసరం లేదు. సో ఇది కూడా వేగిపోయింది, తీసుకుందాము. సో అయిపోయింది. దీంట్లో అయితే నేను ఇప్పుడు ఒక ఇంగ్రీడియంట్ వేస్తాను. సో ఇది చూడండి, ఇవన్నీ నేను వేయించుకున్నాను కదా. సో వేయించుకున్న తర్వాత 3 జీలకర్ర, వాము, సోంపు వేయించుకున్నాను దీంట్లో. సో ఈ నల్ల జీలకర్ర నేను హాఫ్ స్పూన్ మాత్రమే వేస్తున్నాను, జాగ్రత్తగా చూడండి, హాఫ్ స్పూన్ మాత్రమే వేస్తున్నాను. సో ఎందుకంటే ఇది చేదుగా ఉంటుంది, నేను తీసుకున్నదే. సో ఒక 5 రూపీస్, సారీ 10 రూపీస్ ప్యాకెట్స్, దానికి ఇది ఇంకా ఎక్కువనే. కానీ చూడండి, నేను కొంచెమే తీసుకున్నాను, ఎందుకంటే ఫస్ట్ టైం కదా అట్లా అని. ఇంకా కొంచెం లైట్గా తీసుకుంటాను, ఎందుకంటే ఇది చేదుగా ఉంటుంది కాబట్టి కొంచెమే తీసుకోవాలి. సో మంచిగా కలిపేసుకోవాలి. సో ఇది కొంచెం చల్లారిన తర్వాత అయితే నేను మిక్సీ పట్టుకుంటాను. కొంచెం చల్లారిద్దాము. సో ఇది అయితే చల్లారిపోయింది. ఇప్పుడు మిక్సీ జారులో వేసుకుందాము. వేసుకొని నేనైతే మిక్సీ పట్టేస్తాను, ఓకేనా? చూడండి ఎంత చక్కగా పొడి అయిపోయింది. నేనైతే ఒక బాక్స్లో స్టోర్ చేసుకుంటాను. ఇది నాకు ఎన్ని మంత్స్ అవుతుందో చూద్దాం అన్నమాట. నేనైతే ఒక మంచి బాక్స్ తీసుకున్నాను. ఇందులో మొత్తం వేసేద్దాం. చూడండి, ఈ బాక్స్ అయితే ఫుల్ అయిపోయింది అన్నమాట. చూస్తూనే ఉన్నారు కదా మీరు. సో చూడండి ఎంత చక్కగా ఉందో, స్మెల్ అయితే సూపర్గా ఉన్నది. సో ఇదైతే ఎలా యూజ్ చేయాలి అని అనుకుంటున్నారా? సో ఎప్పుడైనా మీరు సో మార్నింగ్ టైంలో చక్కగా కొంచెము గోరువెచ్చని వాటరు చేసుకొని ఒక స్పూను వేసుకొని చక్కగా కలుపుకొని తాగేసేయడమే. కొంచెం చేదుగా ఉంటుంది కానీ పర్లేదు, బాగుంటుంది. కొందరు సో అన్నం తిన్న తర్వాత కొంచెం డైజెషన్ కావడానికి అట్లా ఇట్లా కావడానికి కూడా ఒక స్పూన్ అట్లా వేసుకొని తిన్నా కానీ బాగుంటుంది అన్నమాట. కొంచెం చేదుగా ఉన్నా కానీ మనకైతే బాడీకి మంచి వర్కౌట్ అవుతుంది. దీనివల్ల ఎటువంటి ప్రాబ్లము లేదు, రాదు కూడా. సో మంచిది, మనం తీసుకునే అన్ని మంచి క్వాలిటీయే కాబట్టి ఏ ప్రాబ్లం ఉండదు. సో ఈ బాక్స్ అయితే చూస్తున్నారు కదా, నాకు ఇది ఎన్ని రోజులు అవుతుందో, నేను ఎంత weight loss అవుతానో చూస్తాను. నెక్స్ట్ వీడియోలో అయితే నేను ఖచ్చితంగా చూపిస్తాను. సో నాకు నల్ల జీలకర్ర అనేది అయితే నాకు అసలు దొరకలేదు. సో కొన్ని నేను అక్కడ ఇక్కడ కొంచెం సెర్చ్ చేశాను కానీ తీసుకొని వచ్చి సో ఇది అయితే నేను తయారు చేశాను. ఇది అసలు నేను ఎప్పుడో ప్యాకెట్ తీసుకొచ్చిన 1 వీక్ అవుతుంది. నల్ల జీలకర్ర వల్ల అయితే నేను అది నాకు దొరకలేదు కాబట్టి నేను ఇన్ని రోజులు తయారు చేయలేదు. ఇప్పుడు నిన్న తీసుకొని వచ్చాను, ఈరోజు రెడీ చేశాను. సో కొంచెం అక్కడక్కడ నల్ల జీలకర్ర దొరకది. దాన్ని ఇంకోటి కలోజా అని కూడా పిలుస్తారు. కొందరికి నల్ల జీలకర్ర అంటే తెలియదు, కలోజా అన్నా కానీ తెలుస్తుంది. సో దాని పేరు అన్నమాట, సెకండ్ నేము. సో ఇది బాడీకి అయితే మంచి వర్కౌట్ అవుతుంది. వీలుంటే మీరు ట్రై చేయండి, ఖచ్చితంగా weight loss అయితే కంపల్సరీ అవుతుంది అన్నమాట. సో నేనైతే చూస్తున్నా కదా నేను ఎలా ఉన్నానో, సో నెక్స్ట్ వీడియోలో నేను ఎలా ఉంటానో చూపిస్తాను. సో ఇది ఇలా తిన్నా పర్లేదు, ప్లస్ గోరువెచ్చని మార్నింగ్ టైంలో అయితే మంచిగా గోరువెచ్చని వాటర్ చేసుకొని సో ఒక స్పూన్ వేసుకొని కలుపుకొని మంచిగా తాగేస్తే, సో ఎందుకంటే అది పరిగడుపుతో తాగితే ఇంకా మంచిది అనేది నా ఒపీనియన్. సో మీకు ఎలా వీలుంటే మీరు అలా చేసుకొని తాగొచ్చు అన్నమాట. సో చూడండి, ట్రై చేయండి, చాలా మంచి రిజల్ట్. సో ఎందుకంటే ఇప్పుడు నాకు ప్రియాంశికి 15 నెలలు పడ్డాయి. నేను weight loss అవ్వాలనుకుంటున్నాను, ఎందుకంటే నాకు డాక్టర్స్ కూడా చెప్పారు సో సెకండ్ ప్రెగ్నెన్సీకి చాలా ప్రాబ్లం అవుతుంది, మీరు weight loss కావాలి అన్నారు. సో నాకు ఎందుకు ఇది బెస్ట్ రిజల్ట్ అనిపించింది కాబట్టి సో నేనైతే ఇది ట్రై చేస్తున్నాను. సో మీరు కూడా వీలుంటే ట్రై చేయండి. అలాగే ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి, స్కిప్ చేయకుండా అయితే చూడండి. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.